నాడు ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో ఈరోజు ఒక పండుగ వాతావరణం మేము జరుపుకుంటూ ఉన్నాం. గత ముప్పై సంవత్సరాల పాటు సుదీర్ఘంగా జరిగినటువంటి ఎంఆర్పిఎస్ మాదిగలకు సంబంధించినటువంటి పోరాటంలో ఆయన చేసినటువంటి సేవలు ఈరోజు భారతదేశం మొత్తం కూడా ఒకసారి చూసి ఈరోజు మనకి ఒక మంచి తీర్పు అయితే రావడం జరిగింది. గతంలో మనం ఎన్నోసార్లు ఈ పోరాటాన్ని చేసినప్పటికి కూడా నిర్వీర్యంగా దాన్ని కొనసాగించినా కూడా ఆయన ఎక్కడికెక్కడికి మంచిగా ఆయన పోరాడుతున్నా కూడా ఫలితాలు రాలేదు. వాస్తవంగా ఈరోజు ఏడు మంది ధర్మాసనం చూసినటువంటి తీర్పులు మేము కూడా చదివిన దాంట్లో ఆరు మంది ఏకదాటిగా తీర్పుకు అనుకూలంగా ఉంటే ఒకరు మాత్రమే అననుకూలంగా ఉన్నారు. అదేవిధంగా గోవాయ్ గారు చెప్పినట్టుగా సుప్రీంకోర్టు జడ్జి గారు ఉన్నత శిఖరాలు అందించిన వారు కూడా మాదిగ జాతులకు ఉన్నతగా చదువుకున్న వారందరూ కూడా ఈ ఫలాలని దూరం చేసే విధంగా క్రిమిలేయర్ సర్టిఫికేట్ ఇవ్వబడింది. చాలా మంచి నిర్ణయం. అదేవిధంగా మేము ప్రత్యేకంగా మంద కృష్ణ మాదిగ అన్నగారి యొక్క ఆధ్వర్యంలో ఇంత గొప్ప పోరాటాన్ని చేయడం అనేది ఆషామాషి కాదు. ఆయన చేసినటువంటి అలుపెరగిన పోరాటానికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాం. అదేవిధంగా ప్రైవేటు రిజర్వేషన్ కోసం ఆయన పోరాడుతున్నారు, దానికి కూడా మేము కూడా సంఘీభావం వ్యక్తం చేస్తాం. ఈరోజు రాష్ట్రాలన్నిటికి కూడా ఒక ప్రత్యేకమైనటువంటి చట్టాన్ని తీసుకుని వచ్చి ఈ గ్రామాల్లో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలందరికీ కూడా అందరికీ సాధికారికత సామాజికంగా న్యాయంగా జరగాలంటే కుల వివక్ష చూపించకుండా అందరికీ కూడా సమన్వయంగా జరగాలనే ఉద్దేశంతో ఈరోజు చట్టం జరిగింది. ఈ చట్టం ఆషామాషికి జరగలేదు, ఆయన చేసినట్టు పోరాటం అయితే ఆషామాషికి జరగలేదు. కాబట్టి ఈరోజు మాదిగ జాతికి ఒక వన్నె తెచ్చినటువంటి వ్యక్తి ఎవరంటే మందకృష్ణ మాదిగ గారు. వారు చేసినటువంటి పోరాటాన్ని భారతదేశం మొత్తం కూడా చూశారు. నిజంగా పోరాటం చేస్తే ఫలితాలు సాధించవచ్చు అనే విధంగా అందరూ కూడా అనుకునే విధంగా చేశారు. కాబట్టి ఇప్పటి వరకు కూడా ఈ యొక్క అవకాశంలో మనం ముఖ్యంగా ఏంటంటే గతంలో రెండు వేల రెండు వేల నుంచి రెండు వేల నాలుగు వరకు కూడా గతంలో ఇదే విధంగా చట్టం చేసిన తర్వాత ఎంత బెనిఫిట్ అయితే పొందారో ఆ బెనిఫిట్ని చూసినటువంటి మందకృష్ణ మాదిగ గారు ఈరోజు పూర్తి స్థాయిలో అలుపెరగిన పోరాటంలో ఇరవై సంవత్సరాల తర్వాత కూడా పూర్తిగా ఆయన సేవ చేసినటువంటి ఈ యొక్క పోరాటాన్ని మనం చూస్తా ఉన్నాం. ఇదే విధంగా ఇది చాలా చాలా ప్రాముఖ్యమైన అంశం. ఎందుకంటే మన జీవితాలకి ఎంతో ఆ ముందుకెళ్లే కార్యక్రమం. చదువుకొని ఈరోజు ఉన్నత స్థాయిలో చదువుకొని కూడా మనం అందరం కూడా వెనకబడి ఉన్నాం. ఎందుకంటే ఆర్థికంగా సామాజికంగా వెనుకబడిన తరగతులు ఈరోజు ఉపకులాల్లో మనం కానీ జాతి ఉంటే మనకిచ్చిన కేటగిరీలో మన జాతికి ఉన్నటువంటి పోస్టులు కూడా మనకి ఇచ్చిన అవకాశం ఉంది. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రత్యేకంగా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు. ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పూర్తిగా ఆయన ఎప్పుడైతే కోన్సెంట్గా జరుగుతూ ఉంది, ఆయన అప్పుడు చట్టం చేశారు. ఆ చట్టానికే విలువ తెచ్చినటువంటి ఆయన ఈరోజు మళ్ళీ అదే అధికారాన్ని తీసుకొని ఈరోజు పూర్తిగా మాదిగ జాతికే పూర్తిగా ఆయనకి న్యాయం చేస్తారని ఆశిస్తూ ఈ అవకాశం.